Welcome to Sasi T V. అయితే మనం గత కొన్ని రోజులుగా అయితే చూస్తున్నాం, గత వారం రోజుల నుంచి అయితే చూస్తున్నాం, వరదల్లో అయితే ఎంతో మంది ప్రాణాలు అయితే కోల్పోతున్నారు. ప్రాణ నష్టం కానివ్వండి, పంట నష్టం కానివ్వండి, ఇండ్ల నష్టం కానివ్వండి, ఇలా ఎన్నో నష్టాలు అయితే చూస్తున్నాము. సో వాళ్ళ కోసమే ఇప్పుడు సీఎం నుండి అయితే ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. నేటి నుండి తెలంగాణలో వరద బాధితులకు రూపాయలు పదివేల సహాయం పంపిణీ అయితే చేయనున్నారు. అయితే అదే విధంగా ఖమ్మం మున్నూరు వరద బాధితుల సహా సో అందరికీ, సో ఖమ్మం బాధితులతో అందరికీ అంటే ఖమ్మము ఎవరైతే ఆ ప్రజలు ఉన్నారో సో ఆ ప్రజలతో తెలంగాణ ప్రజలందరికీ పదివేల రూపాయల సహాయం అయితే డైరెక్ట్ వాళ్ళ బ్యాంకుకి అయితే చేరనుంది. ఎవరైతే ఆ ఇప్పుడు ఆ వరదల్లో చాలా మంది నష్టపోయారో, అంటే పంట నష్టం కానివ్వండి, ప్రాణ నష్టం కానివ్వండి, అదే విధంగా ఇండ్ల నష్టం కానివ్వండి, ఇలా ఎన్నో నష్టాలు అయితే కోల్పోయారు చాలా మంది. ఇప్పుడు మనం రీసెంట్ గా చూసుకున్నట్లయితే తెలంగాణలో ఖమ్మంలో, సో ఖమ్మంలో అయితే చాలా మంది ఇండ్లల్లో కానివ్వండి, ఇలా ఎంతో మంది అయితే ప్రాణాలు అయితే కోల్పోయారు. అదే విధంగా వాహనదారులు ఎవరైతే ఉన్నారో సో చాలా మంది నైట్ వెళ్ళడం వెళ్ళే సమయంలో కానివ్వండి, అదే విధంగా ఆ డే టైంలో వెళ్ళే సమయంలో కానివ్వండి, వరదల్లో ఇప్పుడు రోడ్డు పై నుంచి చాలా వరదలు అయితే రావడం అయితే జరిగింది. కొన్ని బ్రిడ్జెస్ కూడా చాలా పొంగి పొర్లు అయ్యాయని అయితే చెప్పొచ్చు. చాలా వరదల్లో కూడా చాలా మంది అయితే కొట్టుకపోయారు, వాళ్ళు అనారోగ్యానికి గురయ్యారని కూడా చెప్పొచ్చు. అదే విధంగా చాలా మంది ఆ ఇప్పుడు కొందరు సేఫ్ గా ఉన్నప్పటికీ కొందరు అయితే ప్రాణ నష్టం అయితే కోల్పోయారు. సో ప్రతి ఒక్కరికి ఎవరెవరైతే చాలా నష్టపోయారో వాళ్ళకైతే పదివేల రూపాయలు కుటుంబానికి అయితే సహాయం చేస్తున్నట్లయితే ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో ప్రతి ఒక్కరికైతే ఆ ప్రతి ఒక్కరికైతే పదివేల రూపాయలు అయితే సహాయం అయితే చేయనున్నారు. సో కానీ చాలా మంది ఏమంటున్నారంటే పదివేలు కూడా కొందరికి అయితే సరిపోవు, బట్ ఈ పదివేలు అయినా సరే మంచి సహాయం అయితే చేస్తున్నారు. అదే విధంగా కొందరు సీఎం రిలీఫ్ ఫండ్ కూడా చాలా మంది అయితే హెల్ప్ చేస్తున్నారు. అండ్ మీరు కూడా ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే కూడా మీరు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కి అయితే హెల్ప్ చేయొచ్చు. ఎందుకంటే చాలా మంది ఎంతో మంది పేదవాళ్ళు చాలా మంది అయితే నష్టపోయింది మనం అయితే చూస్తున్నాం. గత కొన్ని రోజులుగా, గత వారం రోజులుగా ఎంత అసలు వరదల్లో తిందామన్నా తిండికి కూడా లేదు, అసలు ఆ అండుకుందామన్నా ఒక స్పేస్ కూడా లేదు, అండుకుందామన్నా అన్ని రైస్ ఇవన్నీ ఆ నీటిలో అయితే మట్టి నీటిలో అయితే అన్ని మునిగిపోయాయని అయితే చెప్పొచ్చు. అలాగే అదే విధంగా వాహనదారులు ఎవరైతే ఉంటారో వాహనాలను కూడా కోల్పోయారని అయితే చెప్పొచ్చు. అవి కూడా చాలా డ్యామేజ్ అయ్యాయని చెప్పొచ్చు. ఇండ్లు కూడా చాలా డ్యామేజ్ అయ్యాయి. చిన్న పూర్ పీపుల్స్ ఎవరైతే పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఆ ఇండ్లలో అయితే చాలా నష్టపోయారని అయితే చెప్పొచ్చు. అయితే అందరికీ కోసం ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని సో వాళ్ళందరి కోసం అయితే ఆ పదివేల రూపాయల సహాయం అయితే ముందుకైతే తీసుకొచ్చారు. సో చూడాలి మరి ఎప్పుడు బ్యాంకులో పడతాయి ఏంటి అనేది అయితే చూడాలి. సో ప్రతి ప్రతి ఒక్కరైతే ఇంకా సహాయం అయితే కొడుతున్నారు. సో వాళ్ళందరికీ కూడా సహాయం తొందరలోనే చేరాలి. సో వాళ్ళందరికీ కూడా ఎవరెవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ న్యాయం జరగాలని మన శశి టీవీ అయితే పోరాడుతుంది, మన శశి టీవీ అయితే కోరుతుంది. సో ముందు ముందు అయితే ఏం జరుగుతుందని అయితే చూడాలి.